అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం రథసప్తమి శుక్రవారం వచ్చిందని కైలాస గౌరి నోము నోముకుంటున్నారు. సికింద్రాబాద్లోని రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో ఈ విధంగా మహిళలందరూ సామూహికంగా కైలాస గౌరి నోము నోముకున్నారు. మంజుల కైలాష్ గారు ఇంకా నీలిమ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా జరిగింది. కైలాస గౌరీ నోముకు కావలసిన వస్తువులు వచ్చేసి 25 కిలోల పసుపు, 25 కిలోల కుంకుమ, 108 పండ్లు, 108 వక్కలు, 216 తమలపాకులు, గాజులు, ఇంకా పువ్వులు ఇవి కావలసినవి. ఇంకా పెట్టుకోవాలనుకుంటే బ్లౌజ్ పీసులు కానీ చీరలు కానీ పెట్టుకోవచ్చట. ఇవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మహిళలందరూ కూడా చక్కగా సాంప్రదాయబద్ధంగా రెడీ అయ్యి వచ్చి ఓలాటం వేసుకున్నారు. కాళ్ళకు పసుపు పారాన్ని పెట్టుకున్నారు, ముక్కుపోగు పెట్టుకున్నారు, ఇంకా పూజా సామాగ్రి అంతా సిద్ధం చేసుకున్నారు. కైలాస గౌరీ నోము నోముకున్న మహిళలు వచ్చేసి శారద గారు, రజని గారు, రాజేశ్వరి గారు, సంధ్య గారు, సుజన గారు, స్వాతి గారు, అరుణ గారు, కిరణ్మయి గారు, పవిత్ర గారు, కల్వ భాగ్యలక్ష్మి గారు, కవిత, అనురాధ గాయత్రి గారు, కోమలి గారు, లావణ్య గారు, నళిని గారు, నీలిమ గారు, అరుణ గారు, గాయత్రి మహంకాళి గాయత్రి గారు, హేమ గారు, జ్యోతి గారు, వీళ్ళందరూ కూడా ఈ కైలాస గౌరీ నోములో పాల్గొన్నారట.
మాట్లాడొద్దమ్మా, ఇప్పుడు నోముకున్నాక అస్సలు మాట్లాడొద్దు, దాని పవర్ ఎందుకంటే ఇంత పూజ చేసి మాట్లాడకుండా ఇవ్వడమే పద్ధతి. ఇంకొకటి వచ్చేసి స్పూన్స్, ప్లేట్స్ దేనితోటి కూడా ఇవ్వద్దు. మనం దోషితోనే ఇవ్వాల, పసుపు కానీ కుంకుమ కానీ.
ఈ విధంగా నోముకు అన్ని వస్తువులు సిద్ధం చేసుకున్న తర్వాత పసుపుతో గౌరమ్మను చేసి పెట్టుకుంటారు. కొంగుకు బొట్లు పెట్టుకొని ఈ విధంగా ఈ పసుపు కుంకుమ, పువ్వులు, గాజులు వీటన్నింటిపైన కూడా పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఈ విధంగా కొంగు కప్పి నోముకుంటారు. ఇలా నోముకున్న తర్వాత పసుపు కుంకుమ వచ్చిన సుమంగళి స్త్రీలకు బొట్టు పెట్టి ఇవ్వాలి. నోము పూర్తయిన తర్వాత ఒక్కొక్క మహిళకు బొట్టు పెట్టి పసుపు కుంకుమ కూడా దోసిలితోటే ఇయ్యాలట. ఇలా పసుపు కుంకుమలు పంచడం పూర్తయ్యే వరకు కూడా నోముకున్న మహిళ మాట్లాడకుండా ఉండాలట. ముందుగా నోముకున్న తర్వాత మొదటి వాయనం వచ్చేసి అమ్మవారి దగ్గర పెట్టి తర్వాత వచ్చిన సుమంగళి స్త్రీలకు ఈ నోము ఇస్తారట. ఇలా ఒక్కొక్కరికి బొట్టు పెట్టి దోసిలితోటి పసుపు, దోసిలితోటి కుంకుమ, అంటే దోసిలికి ఎంత వస్తే అంత పసుపు కుంకుమలు మహిళలకు ఇస్తారు. తర్వాత పండు, తాంబూలం, గాజులు, ఇష్టమున్న వాళ్ళు బ్లౌజ్ పీసులు, కుడుకలు ఇవి కూడా ఇస్తారట. ఈ విధంగా అందరికీ పసుపు కుంకుమలు పంచడం పూర్తయ్యే వరకు కూడా ఎవరితోటి మాట్లాడకుండా ఉంటారట. ఈ విధంగా కైలాస గౌరీ నోము నోముకుంటారు. ఇలా సికింద్రాబాద్ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో మంజుల కైలాష్ గారు, నీలిమ గారి ఆధ్వర్యంలో ఈ కైలాస గౌరీ నోము మహిళలందరూ కూడా సామూహికంగా నోముకున్నారు. మహిళలు సౌభాగ్యం, ఐదవతనం, ఇంకా కుటుంబ సౌఖ్యం కోసం ఈ కైలాస గౌరీ నోము నోముకుంటారు.
ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ విధంగా కైలాస గౌరి నోము నోముకొని ఉంటే ఎలా నోముకున్నారు, ఏమేం పెట్టుకున్నారు, ఎన్ని వస్తువులు పెట్టుకున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.